ఇంతకుముందు అనుకున్నాం త్వరలో ఎన్నికలు రాబోతున్నాయని. ఏ ఎన్నికలు? జమిలీ ఎన్నికలు. మోడీ గారు చెప్పారు జమిలీ ఎన్నికలు వచ్చేస్తాయి అని అనేటటువంటి విధంగా. ఇదంతా ఇలా ఉంటే ఖచ్చితంగా త్వరలో జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి అన్నది ఖచ్చితం. దీనికి సంబంధించి ఉత్తరప్రదేశ్లో జరిగే ఎన్నికల సమయంలో జమిలీ ఎన్నికలు కూడా జరగవచ్చు అనేటటువంటి విధంగా, లేదంటే యూపీ ఎన్నికలు వాయిదా వేసి ఆ తరువాత జమిలీ ఎన్నికలు యూపీలో ఎన్నికలు ఒకేసారి జరిగేలాగా ఇదంతా కావాలి అనుకుంటే దేశవ్యాప్తంగా జనాభా లెక్కలు తేల్చాలి, నియోజకవర్గాల పునర్విభజన జరగాలి, అటుపైన జమిలీ ఎన్నికలు జరగాలి. జమిలీ ఎన్నికలు అయితే జరగడం అన్నది ఖాయము. అయితే 2027లోన 2028లోన అనేది తేలాల్సి ఉన్నది అనుకుంటున్నారు. అయితే లేదు లేదు, జమిలీ ఎన్నికలు అన్నవి 2034లోనే సాధ్యపడుతుంది అనేది ఈ మధ్యన మాట్లాడుతున్నది. అయితే తాజాగా బీజేపీ శాసనసభ్యులు, ఒకప్పటి వైసీపీ, ఒకప్పటి కాంగ్రెసు, ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆదినారాయణ రెడ్డి గారు జమిలీ ఎన్నికలు త్వరలో ఖాయము అంటూ తాజా ప్రకటన చేశారు. నమస్తే.